ఆపరేషన్ సింధూర్ తర్వాత first time prime minister Modi గుజరాత్లో పర్యటిస్తున్నారు. 2 డేస్ పర్యటన కోసం ఆయన గుజరాత్ వెళ్లారు. వడోదరలో రోడ్ షో తోటి ఆయన పర్యటన ప్రారంభమైంది. లైవ్ విజువల్స్ని స్క్రీన్పై మనం చూస్తున్నాము. త్రివర్ణ పతాకాలతోటి ప్రధానికి వడోదర ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాలది. ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్నారు మోదీ. సో ఈ 2 రోజుల గుజరాత్ పర్యటనలో 77,000 కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు ప్రధాని మోదీ.
देखिए ऑपरेशन सिंदूर की शुरुआत में ही और शुरुआत की जब बात की जाए छात्र जिनका परिवार जो है, उनके परिवार के सदस्य यहाँ मौजूद हैं और उन्होंने भी प्रधानमंत्री का अभिवादन किया।
24,000 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టుల ప్రారంభోత్సవం అనంతరం బహిరంగ సభలో ప్రసంగిస్తారు ఆయన. సో దారి పొడవునా త్రివర్ణ పతాకం చేతబూని అలాగే పువ్వుల్ని ఆయన మీద చల్లుతూ ఘన స్వాగతం పలుకుతూ ఉన్న దృశ్యాలని చూస్తున్నాము.
और लगातार हम देख सकते हैं प्रधानमंत्री नरेंद्र मोदी को लगातार सभी का अभिवादन स्वीकार करते नजर आए, महिलाएं होती नजर आ रही हैं, सिर्फ जो तिरंगा है वो नजर आ रहा है।
సాయంత్రం 4 గంటలకు భుజ్ దగ్గర 53,400 కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులను ఆయన ప్రారంభిస్తారు.
और उसके साथ साथ सड़क के दोनों ही किनारों की अगर बात की जाए तो बड़ी तादाद में लोग हैं वो यहाँ पहुंचे हैं प्रधानमंत्री का स्वागत करने के लिए, उनकी एक झलक पाने के लिए।
దాహోద్లో రైలు ఇంజన్ల తయారీ కర్మాగారాన్ని దేశానికి అంకితం చేస్తారు ప్రధాని. అభివృద్ధి ప్రారంభోత్సవ కార్యక్రమాల అనంతరం గాంధీనగర్ వెళ్తారు ఆయన.
ना सिर्फ सड़क के किनारों पर यहाँ के स्थानीय लोग बल्कि अफ्रीकी छात्र जो हैं वो भी नजर आए हैं।
వడోదర నుంచి లైవ్ దృశ్యాలను చూస్తున్నాము.
तस्वीर को अपने मोबाइल में कैद कर लिया।
ఆపరేషన్ సింధూర్ తర్వాత ఫస్ట్ టైం ఆయన గుజరాత్ టూర్లో ఉన్నారు.
प्रधानमंत्री सभी का अभिवादन स्वीकार करते हुए आप देख सकते हैं अफ्रीकी छात्र पहुंचे हैं प्रधानमंत्री का स्वागत करने के लिए, उनकी झलक पाने के लिए।
2 డేస్ పర్యటన నిమిత్తం ఆయన గుజరాత్కి వెళ్లారు. వడోదరలో రోడ్ షోకు సంబంధించిన దృశ్యాలను స్క్రీన్లో చూస్తున్నాము. త్రివర్ణ పతాకాల్ని చేతబూని అలాగే పువ్వులు చల్లుతూ ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాల్ని చూస్తున్నాము.
और न सिर्फ सड़क के दोनों किनारों की बात की जाए तो आप देख सकते हैं लोग अपने घर की छतों पर खड़े हैं। मातृशक्ति लगातार प्रधानमंत्री का स्वागत कर रही है, उनका अभिवादन कर रही है और साथ ही प्रधानमंत्री सभी का आकर्षक अभिवादन स्वीकार करते हुए नजर आ रहे हैं।
ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు ప్రైమ్ మినిస్టర్ మోదీ. ఈ 2 రోజుల గుజరాత్ పర్యటనలో 77,000 కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు ప్రధాని మోదీ.
वडोदरा की ये तस्वीरें आप देख सकते हैं किस तरीके से भव्य स्वागत यहाँ प्रधानमंत्री का किया गया। सड़क के दो।
మహిళలు పెద్ద ఎత్తున త్రివర్ణ పతాకాల్ని చేతబూని పుష్పాలతోటి స్వాగతం పలుకుతోన్న దృశ్యాలు. రేపు పట్టణాభివృద్ధి సంవత్సరం 2025 కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నారు మోదీ. 2 దశాబ్దాల గుజరాత్ పట్టణ ప్రగతి పథం వేడుకల్లో పాల్గొనబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత ఫస్ట్ టైం గుజరాత్ని విజిట్ చేసిన నేపథ్యంలో వడోదరలో ఘన స్వాగతం లభిస్తోన్న దృశ్యాలవి. పట్టణాభివృద్ధి, ఆరోగ్యము, నీటి సరఫరా సంబంధిత ప్రాజెక్టులు కూడా రేపు ప్రారంభిస్తారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 22,000కు పైగా ఇళ్లను లబ్ధిదారులకు కూడా అందించబోతున్నారు. సో రోడ్లకి ఇరువైపులా ప్రధానికి ఘన స్వాగతం పలుకుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. వాళ్ళందరికీ అభివాదం చేసుకుంటూ ముందుకు కదులుతున్నారు ప్రధాని మోదీ.
దృశ్యాల్లో చూస్తున్నాము, మహిళలు పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో మహిళలు పెద్ద ఎత్తున ప్రధానికి స్వాగతం పలకడానికి అక్కడికి వచ్చిన దృశ్యాలవి. దారి పొడవునా కూడా మహిళల డామినేషన్ మనకు స్పష్టంగా తెలుస్తోంది. త్రివర్ణ పతాకాలు చేతపూని పుష్పాలతోటి ప్రధానికి స్వాగతం పలుకుతున్నారు. దాదాపుగా 30,000 మంది మహిళలు ప్రధానికి స్వాగతం పలకడానికి వడోదరకు వచ్చినట్టుగా తెలుస్తోంది. రోడ్లకు ఇరువైపునా కూడా మొత్తంగా మహిళలే కనిపిస్తున్నారు. అందరూ త్రివర్ణ పతాకాలు చేతబూని ప్రధానికి ఘన స్వాగతం పలుకుతోన్న దృశ్యాలవి.